ఇప్పుడు ఈ దీక్ష శిబిరంలో మనం ఎదుర్కొంటున్న సమస్యలను.
ఓకేనా? రైట్ మా, thank you. కూర్చో.
వర్యులు బిసి జనార్దన్ రెడ్డి అన్నగారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, ఇక్కడ దీక్ష విరమించినటువంటి కార్యకర్తలకి, అందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం.
ఇంకా ఎంతమంది ఉన్నారు? నెక్స్ట్ ఎవరు మాట్లాడతారు?
నేను తెలియజేయడం ఏమనగా ఈ
అయిపోయినారంట.
తర్వాత విపరీతంగా పెంచడం జరిగింది. ఇప్పుడు వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు కొత్తగా కన్సిడరేషన్ ఫీజు అని ప్రతి క్వారీకి ఒక సమస్య వచ్చి పెట్టింది. దీనివల్ల నాపరాతి పరిశ్రమ ముందే కుదేలైంది. వీటిని ఎవరు కొనే పరిస్థితుల్లో లేరు. టైల్స్, గ్రానైట్, ఈ వైట్ మార్బుల్ ఇవన్నీ రావడంతో. కానీ మా నల్లరాతి బండలు పోయేది ఎక్కడ? మహారాష్ట్ర డోర్ పట్టీలని పోతున్నాయి, డోర్లకు వేసుకోవడానికి మాత్రమే.
ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు, అలాగే ఆర్అండ్బి మినిస్టర్ గారు ఎప్పుడు వచ్చినా కానీ కూడా కన్నాకు మన మండల సమస్య తెచ్చి పెడతానే ఉంటారు. 2014లో కూడా రాయల్టీ అధిక రేటు పెంచినప్పుడు కూడా ఆ రోజు ఆయన ప్రతిపక్ష హోదా పోషించి సుమారు 2 నెలల పాటు తిరిగి అధికార.
అందుకే దీని మీద అన్ని అవగాహన ఉంది నాకు కూడా, అవగాహన లేక కాదు. ఇది మొన్నటికి మొన్న జరిగినది ఖచ్చితంగా తీసుకొని సమస్యకు పరిష్కారం ప్రభుత్వం దగ్గర చూస్తానని ఆశిస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన మీకు అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
దీక్ష.